హాయ్ హలో బ్రో, ఎలా ఉన్నారు అందరూ? గల్ఫ్ దేశాల్లో పనిచేసేటటువంటి తెలుగువారు ఎవరున్నారో ప్రతి ఒక్కరు కూడా కాస్త జాగ్రత్తగా అయితే ఉండండి బ్రో. ఈ వీడియోలో Last Friday రోజున జరిగినటువంటి ఒక ఇన్సిడెంట్ గురించి పూర్తిగా ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. పూర్తిగా విన్న తర్వాత ఎవరు అదేవిధంగా ఏ దేశంలో పనిచేస్తున్నారు అనేది మీకు పూర్తిగా అర్థమైపోతుంది. అయితే మన తెలుగు అతను వచ్చేసి గత ఐదు సంవత్సరాలుగా పనిచేస్తూ ఉన్నాడు గల్ఫ్ దేశంలో. ఐదు సంవత్సరాల నుంచి పని చేస్తూ ఉన్నప్పటికీ కూడా ఒక్కసారి కూడా ఇండియాకైతే వెళ్ళలేదు మనవాడు. ఐదు సంవత్సరాల పాటు ఇంటికి ఎందుకు వెళ్ళలేదు బ్రో అంటే కన్నా తను చెప్పినటువంటి ఏదైతే మ్యాటర్ ఉందో ఆ మ్యాటర్ ప్రకారం తనకి ఎన్నో రకాలైనటువంటి అప్పులు, అదేవిధంగా ఆర్థికపరమైనటువంటి సమస్యల మూలంగా ఎలాగైనా సరే పనిచేసి ఐదు సంవత్సరాల పాటు డబ్బులు కూడబెట్టుకుని ఒకేసారి వెళ్దామని చెప్పేసి మనవాడు ఐదు సంవత్సరాలుగా ఉండిపోయాడట గల్ఫ్లో. ఇలా ఐదు సంవత్సరాలు చేస్తున్నటువంటి క్రమంలో ఎనిమిది నెలల క్రితం ఒక అమ్మాయి అయితే తగిలిందట. ఏ విధంగా అయితే టిక్ టాక్, అదేవిధంగా ఐమోలు వంటి వాటి ద్వారా కొంతమంది హాయ్ హలో అని మాట్లాడుకుంటూ ఉంటారు కదా, అదేవిధంగా ఇతగాడికి కూడా ఒక అమ్మాయి అయితే పరిచయం అయింది ఎనిమిది నెలల క్రితం. ఎప్పుడైతే పరిచయం అయిందో ఆ తర్వాత వీళ్ళిద్దరి పరిచయం కాస్త ప్రేమగా చిగురించి అదేవిధంగా ఒక వినూత్నమైనటువంటి రీతిలో వీళ్ళిద్దరు ప్రేమించుకోవడం అయితే మొదలుపెట్టారు. ప్రతి శుక్రవారం బయటికి వెళ్ళడం, అదేవిధంగా కలవడం వంటివి చేస్తూ వచ్చాడట ఎనిమిది నెలలుగా మనవాడు. ఈ ఐదు సంవత్సరాల పాటు తనకు వచ్చినటువంటి జీతాన్ని ప్రతి నెల తప్పకుండా తన భార్యకైతే పంపిస్తూ వచ్చాడు. ఇది ఒక మంచి పని అయితే మనవాడైతే చాలా సక్రమంగా చేశాడు. ఇక్కడ ఈ ఐదు సంవత్సరాల్లో కేవలం జీతం కాకుండా తనకు వచ్చేటటువంటి పై ఆదాయం ఏదైతే ఉందో ఆ ఆదాయం డబ్బులతో రెండు నెలలకోసారి, మూడు నెలలకోసారి ఐమో ద్వారా తన భార్యకి వీడియో కాల్ చేస్తూ తనకు కావాల్సినటువంటివి ఏవైతే ఉంటాయో కొన్ని సందర్భాల్లో కమ్మలు కానివ్వండి, లేదంటే కన్నా రింగ్స్ కానివ్వండి, ఇటువంటి చిన్న చిన్న వస్తువులు అయితే తీసుకోవడం అయితే స్టార్ట్ చేశాడట ఐదు సంవత్సరాలు. ఈ ఐదు సంవత్సరాల్లో అలా చిన్న చిన్న వస్తువులు ఏవైతే తీసుకున్నాడో వాటి వాటి యొక్క కాస్ట్ కన్నా మన ఇండియన్ కరెన్సీలో కన్నా చూసినట్లయితే కన్నా దాదాపుగా ఐదు లక్షల రూపాయల బంగారు అయితే కొన్నాడు మనవాడు. ఇక్కడ ఐదు సంవత్సరాల పాటు కష్టపడి ఐదు లక్షల రూపాయలు బంగారు ఏదైతే కొన్నాడో ఆల్రెడీ ఇంకా ఐదు సంవత్సరాలు కంప్లీట్ అయిపోయింది కాబట్టి ఇక ఇండియాకి వెళ్దామని చెప్పేసి టికెట్ కూడా మనవాడైతే ఓకే చేయించుకున్నాడు. ఇక్కడ ఎప్పుడైతే తను టికెట్ ఓకే చేయించుకున్నాడో అప్పుడు తనకు పరిచయమైనటువంటి ఎవరైతే లవర్ ఉన్నారు కదా ఆవిడకైతే ఫోన్ చేశాడట. ఇక నేను ఇండియాకి అయితే వెళ్ళిపోతూ ఉన్నాను అని చెప్పడంతో అప్పుడు ఆవిడ కూడా చాలా ప్రేమగా, సరే నువ్వు ఐదు సంవత్సరాల పాటు ఎంతో ప్రేమగా మీ భార్యకైతే బంగారు అయితే తీసుకున్నావు కదా, అవి ఎలా ఉంటాయో నాకు చూడాలనిపిస్తుంది, అదేవిధంగా ఇక నేను కూడా మన ఇండియాకైతే రావాలి అనుకుంటున్నాను కాబట్టేసి ఒకసారి నాకు చూపించవా ప్లీజ్ అనడంతో మనవాడైతే రూమ్కి అయితే పిలిచాడు. ఇక్కడ ఎప్పుడైతే రూమ్కి పిలిచాడో అదేవిధంగా తన దగ్గర ఉన్నటువంటి గ్రాముల ప్రకారం చూసుకున్నట్లయితే కనుక దాదాపుగా ఎనభై ఏడు గ్రాముల బంగారు తన దగ్గర అయితే ఉంచాడు ప్రియురాల దగ్గర. ఎప్పుడైతే ఆ అమ్మాయి ముందర ఉంచాడో అప్పుడు ఆ అమ్మాయి చాలా చాకచక్యంగా ఏమని అడిగిందో తెలుసా, నాకు చాలా ఆకలి వేస్తూ ఉంది, ఒక్కసారి ఏదైనా కానీ తినడానికి భోజనం తీసుకుని వస్తావా అని చెప్పడంతో మనవాడు ఎనలేనటువంటి ప్రేమతో బయటికైతే వెళ్ళిపోయాడు బిర్యానీ తీసుకుని రావడానికి. ఎప్పుడైతే మనవాడు బిర్యానీ తీసుకుని రావడానికి వెళ్ళాడో అప్పుడు ఆ అమ్మాయి కాస్త బంగారంతో జంప్ అయిపోయిందట అక్కడి నుంచి. బంగారంతో జంప్ అయిపోయిన తర్వాత మనవాడు దాదాపుగా ఐదు ఆరు గంటలు వెయిట్ చేశాడట అదే రూములో.
ఇంకా ఐదారు గంటల సేపు ఏంటి, పది గంటల సేపు వెయిట్ చేసినా ఏం లాభం ఉంది, ఆ బంగారంతో అక్కడి నుంచి జంప్ అయిపోయింది తను అని తెలుసుకొని మనవాడు ఏడవడం అయితే మొదలుపెట్టాడు ఇక్కడ. అయితే ఇక్కడ మనవాడు ఏమని ఆలోచన చేసి ఉంటాడని మీరు అనుకుంటున్నారు? ఇక్కడ మనవాడు చేసినటువంటి ఆలోచన ఏంటో తెలుసా? లేకపోతే మన ఇండియాకి టికెట్ ఓకే అయిపోయింది, ఎలాగో ఇండియాకి అయితే వెళ్తూ ఉన్నాడు కదా, అంత కక్కుర్తి ఎందుకు మనవాడికి? మనవాడు కూడా ఆ అమ్మాయికి బంగారు చూపించడానికి పిలిచినట్లేదు ఇక్కడ. ఎలాగో ఇండియాకి వెళ్ళిపోతున్నాను కదా, ఒకసారి అమ్మా నాన్న ఆట ఆడదాం అనుకున్నాడు. ఇక్కడికి వచ్చినటువంటి ఆయన గారి ప్రియురాలు ఏకంగా నేను దొంగ నువ్వు పోలీసు అనేటటువంటి ఉద్దేశంతో దొంగ పోలీసు ఆట ఆడి ఏకంగా ఎనభై ఏడు గ్రాములతో జంప్ అయిపోయింది ఇక్కడ. ఇక్కడ మీకు ఇంకొక అనుమానం కూడా వస్తూ ఉండొచ్చు, మరి ఎనభై ఏడు గ్రాములతో పారిపోయింది కదా, మరి ఈవిడ గారి అడ్రస్ తనకు తెలియదు అంటే కనుక ఇక్కడ ఎప్పుడైనా కానీ ఒక విషయం అయితే గుర్తుపెట్టుకొని, గల్ఫ్లో పనిచేసేటువంటి ప్రతి ఒక్కరికి అయితే తెలుసు, ఐమూల గ్రూపులలో అదేవిధంగా వాట్సాప్ గ్రూపులలో పనిచేసేట ఎవరైతే మాట్లాడుకుంటూ ఉంటారో అటువంటి వాళ్ళు వాళ్ళకి సంబంధించినటువంటి అడ్రస్ కానీ లేదంటే కనుక వాళ్ళకి సంబంధించినటువంటి డీటెయిల్స్ ఏవి కూడా బయటికి చెప్పకుండా చాలా గోప్యంగా ఉంచుకుంటూ ఉంటారు కదా. అదేవిధంగా ఇతనగాడి ఇతగాడి యొక్క ప్రియురాలు కూడా చాలా గోప్యంగా ఉంచింది ఆ అమ్మాయి యొక్క అడ్రస్. ఇక ఈ అమ్మాయి ఎనభై ఏడు గ్రాములు ఎలా తీసుకుని వెళ్తుందో అనేటటువంటి అనుమానం ప్రతి ఒక్కరికైతే వస్తూ ఉంటుంది. కాబట్టి కాకపోతే మరి ఇంత తెలిసినటువంటి ఆవిడ మరి ఇండియాకి ఆ ఎనభై ఏడు గ్రాములు తీసుకుని వెళ్ళడం ఏమంత అసాధ్యం అవుతుంది చెప్పండి? తనకు తెలిసినటువంటి ఒకరి ద్వారా ముప్పై గ్రాములు, తర్వాత ముప్పై గ్రాములు అలా కూడా తీసుకుని హ్యాపీగా అయితే వెళ్ళిపోవచ్చు కదా. ఇలా అయితే జరిగింది Last Friday రోజున. అందుకనే మీలో కూడా కాస్త జాగ్రత్త ఉండండి. Have nice day, bye bye.